డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు సర్వం సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా. గణతంత్ర వేడుకలకు సిద్ధం కావాలి: జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా. గణతంత్ర వేడుకలకు సిద్ధం కావాలని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా అధికారులను ఆదేశించారు. డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలపై సోమవారం కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్ర స్థాయి గణతంత్ర వేడుకలు తుళ్లూరు మండలం రాయపూడిలో జరుగుతున్నాయని అన్నారు. ఈ వేడుకలు విజయవంతంగా నిర్వహించుటకు అందరు అధికారులు సమిష్టిగా కృషి చేయాలని ఆదేశించారు. సిఆర్డీఏ శాఖల ప్రధాన కార్యాలయాల్లో సమన్వయం చేసుకోవాలని అన్నారు. ఆయా శాఖలకు సూచించిన మేరకు శాఖల అభివృద్ధిని చేసే విధంగా శకటాలను ఏర్పాటు చేయాలని చెప్పారు. తాగునీరు, పారిశుద్ధ్యం పక్కాగా ఉండాలని తెలిపారు. సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాస్తవ, జిల్లా రెవెన్యూ అధికారి కాజావలి, రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాసరావు, డిప్యూటీ కలెక్టర్లు గంగరాజు, లక్ష్మీకుమారి, పలువురు అధికారులు పాల్గొన్నారు.